మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఉప్పు లేకుండా ఇంట్లో వంట పూర్తి కాదు. ఇది ఒక ప్రాథమిక వంటగది ఆహార పదార్థం. ప్రతి ఇంట్లోని ఇది తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఉప్పును వంటలకు మాత్రమే పరిమితం చేయకుండా ఇంటి శుభ్రతలో కూడా ఉపయోగించుకోవచ్చు. ఉప్పును ఉపయోగించి మీ ఇంటిని శుభ్రం చేయడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. ఉప్పును ఉపయోగించి మీ ఇంటిని శుభ్రం చేయటం వల్ల ఇంట్లో ఎటువంటి దుర్వాసన అయినా మరియు తుప్పు మరకలను నిర్మూలిస్తుంది. ఉప్పును ఉపయోగించి మీ ఇంటిని శుభ్రం చేసి మరింత క్లీన్గా ఉంచుకోవచ్చు. ఉప్పును ఉపయోగించి ఇంటిని శుభ్రం చేయడానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. ఇంటిని శుభ్రపరచడానికి మాత్రమే కాదు, పచ్చి కూరలను శుభ్రపరచడంలో కూడా ఉప్పును వాడవచ్చు. అలాగే ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి కూడా ఉప్పును వాడవచ్చు. ఉప్పును ఉపయోగించి మీ ఇంటిని శుభ్రపరచడానికి ఇక్కడ కొన్ని సింపుల్ చిట్కాలు ఉన్నాయి. వాటిని పరిశీలించి ఇంటిని క్లీన్గా అందంగా ఉంచుకోవచ్చు. గ్లాసులను శుభ్రపరచడానికి ఉప్పు నీటిలో గ్లాసులను పది నిమిషాల పాటు నానబెట్టి ఆ తరువాత నిమ్మరసం కలిపిన నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రపరచడం వల్ల గ్లాసులు చాలా శుభ్రపడడంతో పాటు మంచి షైనింగ్గా కనిపిస్తాయి మరియు ఎలాంటి వాసనైనా తొలగిపోతుంది. వైన్ మరకలను తొలగించుకోవటం చాలా కష్టమైన పని, కానీ ఈ పనిని చాలా సులభంగా చేయడానికి ఉప్పు బాగా సహాయపడుతుంది. అలాగే రాగి పాత్రలు బాగా మాసిపోయినట్లు కనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసి కడిగితే కొత్తవిలా తలతలలా మెరిసిపోతాయి. ఉప్పుని ఇంట్లో ఎక్కడెక్కడ చల్లితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో నాలుగు వైపులా నాలుగు మూలన కొంచెం పసుపు, కుంకుమ, ఉప్పు వేసి ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం ఇలా చేస్తే ఇంట్లో ఉండేటటువంటి చెడు ప్రభావం అంతా తొలగి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. తద్వారా Lakshmidevi మీ ఇంట్లో ప్రవేశించి దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలాగే పూర్వం ఇలాగే మన ఇళ్లను శుభ్రం చేసేవారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుత కాలంలో చాలా రకరకాల స్ప్రేలు వాడుతున్నాం. కానీ మన పూర్వీకులు ఈ పనులను ఉప్పుతోనే శుభ్రం చేసేవారు. అవును, ఉప్పులో ఉండే అన్ని సహజ గుణాలు ఉండటం వల్ల ఉప్పును ఉపయోగిస్తూ ఉండేవారు. ఇంట్లో తలుపుల దగ్గర, సెల్ఫ్ల దగ్గర కొంచెం ఉప్పును చల్లితే చీమలు రావు. అంతేకాక ఇలా చేయటం వల్ల ఇంటిలోని తేమ తగ్గి పొడిగా మారుతుంది. కొంచెం యాపిల్ వెనిగర్లో ఉప్పును కలిపి రాగి, ఇత్తడి, వెండి పాత్రలను తోమితే అవి మిలమిల మెరిసిపోతూ ఉంటాయి. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పును వేసి అద్దం, తలుపులు, కిటికీలు వంటివి తుడిస్తే శుభ్రంగా కనిపిస్తాయి. అంతేకాకుండా వాటిల్లో ఉండేటటువంటి చెడు బ్యాక్టీరియా అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది.
కార్పెట్స్లు, దుప్పట్లు వంటివి ఉతికేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పును వేయాలి. దీనితో వాటిలో ఉండే మరకలు ఇట్టే తొలగిపోతాయి. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. కొంచెం వేడి నీటిలో ఉప్పు వేసుకొని నోరు పుక్కిలించాలి. ఈ విధంగా చేయటం వల్ల దంతాల సమస్యలు కూడా, నోటి పూత వంటివి తగ్గిపోతాయి. బేకింగ్ సోడాలో ఉప్పు వేసుకొని పేస్ట్లా తోముకుంటే దంతాలు మెరుస్తాయి. మరి విన్నారు కదా ఉప్పు వల్ల ఏ ఏ లాభాలు ఉన్నాయో. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మీరు కూడా చేసి మీ పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకుంటంతో పాటు lakshmi devi అనుగ్రహాన్ని కూడా పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.